అమరవీరుల పేరు, అమరవీరులైన సంవత్సరం, FIR number, death certificate number, ఇవన్నీ వివరాలు దీంట్లో నింపాలి. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును, కాదు. అవునైతే అవును, కాదు అయితే కాదు. దేనికి సంబంధించి ఉంటే దానికి టిక్ పెట్టుకోవాలి మనం. అయినచో ఒకవేళ పాల్గొన్నట్లయితే సంబంధిత FIR number మరియు సంవత్సరం వివరాలు నింపాలి. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు, శిక్షాకాలం. ఒకవేళ మనం పాల్గొని దాంట్లో మరి ఏమైనా శిక్ష పడ్డది ఏదైనా ఉంటే ఆ వివరాలన్నీ దీంట్లో నింపాలి. నెక్స్ట్ గృహజ్యోతి పథకం. కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు. ఎవరైతే 200 యూనిట్ల వరకు మనము విద్యుత్తుని వాడుకుంటున్నామో వారికి ఉచితంగా ఇవ్వడానికి ఈ గృహజ్యోతి పథకం. దీంట్లో మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం 0 నుంచి 100 యూనిట్లు, 100 నుంచి 200 యూనిట్లు, 200 యూనిట్ల పైన, మూడు కేటగిరీలు ఉన్నాయి. ఇందులో మనకు ఏ కేటగిరీలో మనకు వర్తిస్తుందో, 100 యూనిట్లకు వాడినాం అనుకోండి, మొదటి కేటగిరీలో టిక్ పెట్టండి. 100 నుంచి 200 యూనిట్లు అయితే రెండో కేటగిరీ, 200 యూనిట్ల పైన ఉంటే మూడో డబ్బాలో టిక్ పెట్టుకోవాలి మనం. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య. మరి మనకి ఇది వర్తించాలంటే మీటర్ యొక్క కనెక్షన్ వివరాలు మనం వేయాలి. USC number అని ఉంటుంది. మన బిల్లులో కరెంట్ బిల్లు ఇస్తారు కదా, దాంట్లో USC number అని ఉంటుంది. ఆ నెంబర్ని దీంట్లో వేయాలి మనం. దీంట్లో వేసినట్టయితే మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక తదుపరి చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకు రూపాయలు 4000 మరియు దివ్యాంగుల పింఛను 6000 పొందేందుకు ఈ కింది వివరములు తెలపండి. ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు. అంటే ఆల్రెడీ ఇప్పుడు మనం ఎవరైతే ఈ పింఛను పొందుతున్నామో వారిని ప్రత్యేకంగా మళ్ళీ నింపాల్సిన అవసరం లేదు. మరి దీన్ని ఎవరు నింపాలి అంటే ఇప్పుడు పింఛను పొందని వారు దీంట్లో నింపాలి. మిగిలినవి అయితే అందరు నింపుకోవచ్చు. పెన్షన్ మాత్రం ప్రస్తుతం రాని వారు మాత్రమే నింపుకోవాలి. ఎవరెవరు నింపుకోవచ్చు? దివ్యాంగులు, సదరం సర్టిఫికేట్ నెంబర్ రాయాలి. ఇతరులు అయితే ఎవరెవరు వస్తారు? వృద్ధాప్య పెన్షన్, గీత కార్మికులు, డయాలసిస్.
గెలిచిన వెంటనే రెండు గ్యారంటీలను అమలు పరిచినప్పుడే మిగిలిన గ్యారంటీలను కూడా అమలు పరచడం కోసం మనకు 28 నుండి జనవరి 6, 24/6 వరకు టైం పెట్టిర్రు. ఈ లోపల ఈ 6 గ్యారంటీలను ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలనే ఉద్దేశంగా మనకు ఒక ఫామ్ ఏర్పాటు చేసిర్రు. ఆ ఫార్మేట్లో మనం ఏ పథకానికైతే అర్హులమైతామో ఆ పథకానికి మాత్రమే టిక్ చేసుకోవాలి. ఎంఆర్ఓ గారు దాని పూర్తి విషయాలు మొత్తం అర్థమయ్యే రీతిలో చెప్పిండ్రు. అయితే ఇప్పుడు భూమి ఉన్న రైతు అక్కడ ఉపాధి అంటే భూమిని కౌలు రైతుకు సంబంధించి పెట్టకూడదు. అంటే భూమి లేని వాళ్ళు మాత్రమే అక్కడ ఉపాధి కార్డు ఒకటి ఉన్నది కదా, ఉపాధి కార్డు వేసే వాళ్ళు భూమి లేని వాళ్ళు మాత్రమే దానికి అప్లై చేసుకో. ఒకవేళ భూమి ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ భూమి ఉన్న వాళ్ళు మళ్ళీ ఉపాధి కార్డుకు అర్హత ఉండదు. కాబట్టి భూమి లేని రైతులు మాత్రమే దాన్ని వినియోగించుకోవాలి. తర్వాత ఇండ్లు కట్టుకునే వాళ్ళు, ఈ ఇండ్లది ఇదివరకు ఇండ్లు వచ్చి ఉన్న వాళ్లకు అర్హత ఉండదు కాబట్టి ఇల్లు లేని వాళ్ళు మాత్రమే ఇండ్లకు అప్లై చేసుకోవాలి. ఏది అర్హత ఎవరికి ఉంటే వాళ్ళు కంపల్సరీ దానికి అప్లై చేసుకొని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం వారు ఇచ్చే ప్రతి ఒక్క పథకాన్ని అర్హత ఉన్న వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.